Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
thungathurthy నియోజకవర్గం జాజిరెడ్డి గూడెం మండలంలో భువనగిరి ఎంపీ congress అభ్యర్థి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డికి అత్యధిక మెజార్టీ వచ్చేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని సూర్యాపేట జిల్లా congress కమిటీ అధ్యక్షులు దరూరి యోగానంద ఆచార్యులు కోరారు. రేపు జరిగే పోలింగ్లో ప్రతి ఓటరు తమ ఓటు హక్కు వినియోగించుకునేలా కష్టపడాలని సూచించారు. గతంలో వచ్చిన మెజార్టీ కంటే అధికంగా వచ్చేలా కృషి చేయాలని ఆయన కార్యకర్తలకు చెప్పారు.
thungathurthy నియోజకవర్గ సూర్యాపేట జిల్లా congress పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ రేపు 13వ తారీఖున జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి కార్యకర్త రేపు పోలింగ్ అవి పూర్తయ్యే వరకు కూడా అందరూ కష్టపడి ప్రతి ఓటర్ను పోలింగ్ బూత్ వరకు తీసుకొని పోయి congress పార్టీకి thungathurthy నియోజకవర్గంలో ముఖ్యంగా అర్వపల్లి మండలంలో అత్యధిక మెజార్టీని తీసుకొచ్చి మనం thungathurthy నియోజకవర్గంలో అర్వపల్లి మండలంలో గతంలో వచ్చిన 4000 కన్నా ఈసారి దాదాపు 10,000 మెజార్టీని congress పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కార్యకర్తలకు నమస్కారం తెలియజేసుకుంటూ కోరుతున్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.